ఒక స్థానంలో పనిచేసుకుంటూ ఒక మీడియా సంస్థని చూసుకునే అతను పిల్లలు ఎడ్యుకేషన్ ఎలా చూసుకోగలుగుతారు పిల్లల సమస్య ఎలా తెలుస్తుంది అండ్ మా ఊరోళ్ళు వాళ్ళు విలేజ్ వస్తే అక్కడ తెలుగే అండి హిందీ మాట్లాడరు అక్కడ మా ఊర్లో ఎక్కువ తిరుపతి సైడ్ అండ్ ఇంకా పల్లెటూర సైడ్ అసలు రాదు అండ్ వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడాలి హిందీలో మాట్లాడాలని అర్థం కాక గిలగిల్లా కొట్టుకుంటున్నారు వాళ్ళు అక్కడ అండ్ ఈ ప్రాసెస్లో వాళ్ళ దగ్గర క్యాష్యులు కలెక్ట్ చేయడాలు ఇవన్నీ చేయడాలు చాలా కరెక్ట్ కాదు అండ్ అండ్ రీసెంట్లో కూడా మేము క్వశ్చన్ చేసుకుంది తీసుకెళ్ళి ఏవేవో సిగ్నేచర్లు పెట్టించుకున్నారు ఏవేవో చేస్తున్నారు అందరితో అండ్ హాస్టల్స్కి లోన్ రేజ్ చేసుకుంటున్నారు అండ్ ఇవన్నీ నేను ఆ హ్యాబ్ కంప్లీట్ డాక్యుమెంట్ అండ్ వై దస్ మ్యూస్ మ్యూస్ ఆఫ్ ఇట్ అండ్ లైక్ సినిమా తీస్తున్నారు దానికి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు అది ఎక్కడి నుంచి వస్తుందని కూడా తెలియట్లేదు సో దీస్ ఆర్ ఆల్ మై క్వశ్చన్స్ అండ్ ఇది ఎలాగా అనేది మీరు చెప్తే ఒక ఒకరిని నిలబెట్టేదానికి ఇంతమంది స్టూడెంట్స్ని ఇంతమంది లోకల్ విలేజర్స్ని వాళ్ళ కష్ట కష్టాన్ని మీద అనుకుంటే మాత్రం ఇది చాలా కరెక్ట్ కాదు అదే మెజిస్ట్రేట్ గారికి ఇదే చెప్పాను ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో ఇదే నిజం చెప్పాను అంటే ఇంట్లోకి నేను రానిట్లేదని ఇంట్లో నేను చేయట్లేదని అది అది చెప్పేదానికి కామెడీగా ఉందండి అది ఎందుకు నేను ఎందుకు రానియకుండా అంటాను మీరు అందరూ హ్యాపీగా రండి నేను రానికపోతే సో ఇదంతా ఫాల్స్ అలిగేషన్స్ స్టూడెంట్స్ కోసం నిలబడినందుకు ఇది చేసేది ఈ పోరాటం ఎవరి మీద కాదండి జస్టిస్ కోసం నా పోరాటం అండ్ దీనికి కూడా ఈ వాట్ ఎవర్ మీరు అడిగిన క్వశ్చన్ కూడా ఎవర్ కలెక్టర్ గారి డిసైడ్స్ విల్ ఫాలో థ్యాంక్ యూ